అప్పుడు జగన్ ఈవీఎంల వల్ల గెలిచాను అన్నాడా? ఇప్పుడు నేను చెప్తున్నాను, జగన్కి పదకొండు సీట్లు రాలేదు, మినిమం తొంభై నుంచి వంద సీట్లు వచ్చాయి. ఈవీఎంల వల్ల పవన్కు ఒక్క సీటు రాలేదు. ఇరవై ఒకటి యాభై వేలు లక్ష మందితో పవన్ ఎలా గెలిచాడు? ఎందుకు ఇప్పుడు పూర్తిగా అమ్ముడుపోయాడు? ఆయన క్యాలిక్యులేషన్ ఏంటి? అరే ఇంక లైఫ్లో నేను గెలను, పార్టీ పెట్టి రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఇరవై మూడు వరకు ఫైట్ చేశాను. ఒక సర్పంచ్ గెలలేకపోయిన తొమ్మిది సర్పంచ్లు వాళ్ళు ఇండిపెండెంట్ గా గెలిచారు. ఇంకా నేను లైఫ్లో గెలను. పదిహేను సంవత్సరాలు కేఏ పాల్ ఫైట్ చేస్తున్నట్టు నేను చేయలేను. మా అన్నయ్యకి ప్యాకేజ్ మిగిలింది, ఎంపీ మంత్రి పదవి మిగిలింది. ఆయన అక్కడ అప్పుడు జాయిన్ అయిపోయాడు. నన్ను జాయిన్ అవనొద్దు అన్నాడు. ఎందుకంటే ఒరే నీవు బీజేపీతో గెలుతురా, నేను కాంగ్రెస్తో కలుస్తాను, మనకి ఏ దాడులు ఉండవు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళతో ఉంటే IT ED రైడ్లు ఉండవు, సిబిఐ రైడ్లు నాకుండవు, నీకు రైడ్లు రాకుండా చేస్తాను. ఎంత ఎవరికి తెలియదు ఇది. మీరు కామెంట్లు చదవండి కిందనే. Thank you. చాలు.
మీరేమన్నా కలిసేది ఏమన్నా?
సీఎం అంటే మన చంద్రబాబు నాయుడు గారా? లాస్ట్ వీక్ ఆయన బెస్ట్ ఫ్రెండ్ కాల్ చేశారు త్రీ టైమ్స్. ఆ చెవిలో చెప్పేది ఏదో మీరు డైరెక్ట్గా కలిసి చెప్పొచ్చు కదా అని. ఎలాగా సృష్టించాలి డబ్బు, కంపెనీలు తేవాలి అని చెప్తాను అన్నాను. వినలేదు.
ఇప్పుడు ఏమైనా కలిసేది ఉంది? ఇక్కడికే వస్తున్నారు.
ఆయన పిలిస్తే కలుస్తాను.
కరెక్ట్ కాదు సార్, సూపర్ సిక్స్ ఫెయిల్యూర్ అయ్యాయి కదా.
ఆయన దగ్గరికి వెళ్ళి రోడ్డు మీద నిలబడి కలను కదా. జగన్ పాపం ఓడిపోతున్నాడని ఇంటికెళ్ళి కలడానికి అరగంట వెయిట్ చేశా. ఆ రోజు మీ ఛానల్స్ అన్ని లైవ్ ఇచ్చాయి. ఏబిఎన్ లైవ్ ఇచ్చింది, గుర్తుంది నాకు. ఛానల్ అన్ని లైవ్ ఇచ్చాయి. ఏమని? నన్ను కలపపోతే జగన్ ఓడిపోతున్నాడు, ఈవీఎంలు గెలిస్తే చంద్రబాబు నెక్స్ట్ సీఎం, జగన్ మరి సీఎం అవడు అన్నాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, జగన్ నాతో చేతులు కలపపోతే లైఫ్ లో ఆయన సీఎం అవడు, మొత్తం కథం అయిపోద్ది. వైసీపీ నాయకులారా, మీరు చంద్రబాబు నాయుడు పార్టీలో కలిసినా ఆయన గెలడు, ఇప్పుడే ఖతం అయిపోయాడు. ఇంకా దిక్కెవరు మీకు? ప్రజాశాంతి పార్టీ, ప్రజల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీయే. జాయిన్ అయితే లాభం, అవ్వకపోతే మీకే నష్టం. Thank you very much. కేసులు పెట్టారు. అందుకే నేను సుప్రీంకోర్టులో ఆర్గ్యూ చేసేటప్పుడు ఏమన్నారంటే, ఆ జాయిన్ జస్టిస్ విక్రమ్నాథ్ గారు ఏమన్నారంటే, గెలిస్తే ఈవీఎంలు కాదా, ఓడిపోతే ఈవీఎంల? అరే ఆయన అన్నమాట తప్పే, గెలిస్తే ఎవడడుగుతాడు? ఇప్పుడు ఈవీఎంల వల్ల మేము గెలిచామని చంద్రబాబు అంటాడేటి? ఆ మాత్రం కూడా జడ్జికి తెలియకపోతే అలాగా.
Paul sir.